Welcome back Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను, మీరు బాగుంటారని ఆశిస్తున్నాను. ఏమ్మా ఇదిగో కొత్త రెసిపీతో వచ్చాను. ఇవాళ సండే కదా, చికెన్ కర్రీ వండుతున్నాను. ఏమ్మా అంటే 5 డేస్ నుంచి అందరూ తింటున్నారంట, అందుకని ఇవాళ మా మనవడి గురించి చికెన్ కర్రీ వండుతున్నాను. దాంట్లోకి మిరియాల రసం పెడుతున్నాను, చూపిస్తాను మీకు. ఓకేనా? రండి. చికెన్ కడిగేసుకుని ఇందులో పెట్టుకున్నా. ఇప్పుడు వేసి మీకు అన్నీ చూపిస్తాను, ఓకేనా? ఇదిగో బాగుందా గిన్నె? ఇది మా వదిన గిఫ్ట్ ఇచ్చింది. మొన్న శివరాత్రికి జాతరకి వెళ్ళాం, అక్కడ 4 గిన్నెలు గిఫ్ట్ ఇచ్చిందన్నమాట. ఇలాంటి వాటిలో ఉపయోగించుకోవడానికి బాగుంటుందని ఇదిగో పెరుగు పోస్తున్నా, ఎందుకంటే చికెన్ వాడట్లేదు కదమ్మా, అందుకని. ఇదిగో అల్లం కేజీన్నర చికెను ఏమ్మా, అదిగో సరిపడగా. ఇదిగో పసుపు వేస్తున్నా. మనకు ఉల్లిపాయ ఎగి లోపట్లో ఇది సరిపోద్దన్నమాట. ఇదిగో మేము పసుపు ఆడించుకుంటాం, ఎందుకంటే మాది కొంచెం విలేజీయే, అందుకని పసుపు ఆడించుకుంటాం. కొమ్ములు తెచ్చుకుని ఆడించుకుంటాం మాట మిల్లు దగ్గర, కొన్నది తీసుకోం. అమ్మా ఇదిగో కలుపుతున్నాను చూడు, చక్కగా ఇలా మ్యాగ్నేట్ చేసుకుని పక్కన పెట్టుకుని మనం ఉల్లిపాయ అది ఏగేటప్పటికి చేసుకుంటే చక్కగా మగ్గు ఉంటుంది అన్నమాట. ఇందులో మనం చెప్పాను కదా కొట్టిన ఉప్పు వాడతానమ్మా అని చెప్పి, అది కూడా వేస్తాం ఇప్పుడు. ఇదిగో సరిపడనే వేసుకోవాలి, మళ్ళీ ఉల్లిపాయలు వేస్తాం కదా, అదిగో. ఓకేనమ్మా. ఎలా ఉన్నారు అందరు బాగున్నారా? ఇదిగో చూసి కర్రీ కదా కొంచెం పెద్ద ముక్కలు కొట్టించాము. చారు పెడుతున్నాను, ఓకేనా? ఇన్నాళ్ళు చారు మరిగిన తర్వాత తాలింపు వేసేవారు, ఇప్పుడు అలా కాదు, సింపుల్గా ఏదిగో తాలింపు. చారు మరిగిపోయిన తర్వాత పూర్వకాలం వాళ్ళు అలాగే వేసేవారు. ఇప్పుడు అలా కాదు, డైరెక్ట్ తాలింపు అయిన తర్వాత చారు మరుగుద్ది. ఇదిగో పోతున్నాను చూడు, చారుకి చింతపండు చారుకి ఎక్కువ నూనె పట్టదు, మజ్జిగ చారులోకి అయితే నూనె ఎక్కువ పడద్ది. ఇది ఎందుకంటే నీళ్లు కదా, తేలిపోద్ది మాట నూనె, మళ్ళీ అది కంచాల నిండా చేతుల నిండా అంటుకుపోద్ది. అందుకని చింతపండు చారులో తక్కువ నూనె వేసుకోవాలి. అదే పెరుగు పులుసు పెడతాను చూడు, అందులో వేసుకోవాలి ఎక్కువ. ఓకేనమ్మా? ఇదిగో చింతపండు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అమ్మా. ఇదిగో ఎండుమిరపకాయ, జీలకర్ర, ఆవాలు, మెంతులు. మెంతులు ఎందుకు వేస్తామంటే ఫ్లేవర్, వాసన బాగుంటుందని. ఇదిగో ధనియాలు చారులోకి. ఇది ఓకేనా? ఇదిగో వేసేస్తున్నాను చూడు, అది వేస్తున్నా. చిటపట్లు ఆడతాయి కదా మరి, తాలింపు కదా. కరివేపాకు, కరివేపాకు మా దొడ్లోదే ఫ్రెష్గా ఉంటుంది. ఇదిగో ఓకేనా? ఇదిగో కరివేపాకు వేస్తున్నా. ఇది దింపి ముందు వేసుకున్నాం అనుకో స్మెల్ బాగుంటుంది తర్వాత. చారు తాలింపు కదా తొందరగా ఎగిపోద్ది, మళ్ళీ మాడిపోయింది అనుకో బాగోదు. అంటే మాది ఫిల్టర్ వాటర్ కదా, ఇందులో పట్టుకుంటాను అనమాట వాటర్. ఇదిగో పోస్తాను చూడమ్మా. ఓకేనా? ఇదిగో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఇదిగో ఇలా వేసుకోవాలి. ఇదిగో దీని సరిపడకి ఇలాగా ఒక ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయ వద్దు, లేకపోతే బద్ద. చింతపండు కడుక్కుని ఎప్పుడు చింతపండు చారుకి ఉట్టి చింతపండు వేసుకోవాలి ఇలాగా. అదిగో ఎందుకని మంచిది తీసాను. ఇప్పుడు దీంట్లో చూడేమేమి వేస్తాను. ఇదిగో చిటికెడు పసుపు, చిటికెడు కారం. పెద్ద పెద్ద అన్నీ ఫ్రిడ్జ్లో ఉంటాయి, కొద్ది కొద్దిగా తీసుకుంటాం అన్నమాట. అగో కారం కొంచెం, కొద్దిగా ధనియాల పౌడరు వేసామన్నా దానికి. అది అయిపోయిందా? ఇదిగో మిరియాలు, మేము టీలో నువ్వు మిరియాలు వేసుకుంటాం, అందుకని ఇలా ఆడేసుకుని ఇలా పెట్టుకుంటాం అన్నమాట, ఎప్పటికప్పుడు కొట్టుకోకుండా. ఇదిగో చికెన్ కర్రీలోకి మిరియాల రసం సూపర్ ఉంటుంది. అగో అలాగా ఒక్క స్పూన్ అలాగా. ఓకేనమ్మా? దాని ఫ్లేవర్కి ఇదిగో ఒక్క స్పూన్ రుచికి సరిపడగా వేసుకుంటాం అన్నమాట. అదిగో పంచదార అది అలా మరిగిపోద్ది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేస్తా. అన్నీ కడుక్కొని ఇక్కడ పెట్టుకున్నా. ఇదిగో అందరూ పచ్చళ్ళ టైం వచ్చేసింది, పట్టేసుకున్నారా ఇంకా లేదా? కొత్తిమీర పచ్చళ్ళు, వడియాలు ఇంక మొదలు పెట్టేస్తారు అందరూ కలిసి. కారాలు ఆడించుకోవడం. ఇంక ఏప్రిల్ మే నెల వచ్చిందంటే అందరికీ ఖాళీలు ఉండవు. గుమ్మడి వడియాలు ఇవన్నీ మీకు అన్నీ చూపిస్తా. ఓకే తల్లి, ఇది మగ్గి లోపట్లో ఇది మరిగిపోతుంది అన్నమాట.
ఉల్లిపాయ మగ్గుతుంది చూసా చక్కగా. ఇదిగో ఇందులో ఉప్పు వేయలేదు నేను. అదిగో ఇది కళ్ళుప్పే కాబట్టి ఎక్కువ పట్టదు, ఎందుకంటే ఆల్రెడీ ఆడిచ్చినప్పటికీ ఇప్పుడు మనకి ఇది తయారయ్యే లోపలికి మళ్ళీ చారు మరిగిపోద్ది అన్నమాట. ఓకేనా? ఇదిగో వేసేస్తున్నాను. ఎప్పుడో 3 గంటలు 4 గంటలు అని చెప్తూ ఉంటారు, అది ఏం కాదు. మనం ఎప్పుడైతే పెరుగు పోసామో అలా వదిలేస్తుంది. టేస్టింగ్ సాల్ట్లు, ఫుడ్ కలర్స్ అవన్నీ వేయం. మన ఇంట్లో ఎలా వండుకుంటాం అలా మీకు చూపిద్దామని ఒక కోరిక, ఒక ఆశ. ఏమా ఇదిగో ఫుడ్ కలర్లో, టేస్టింగ్ సాల్ట్లు అవన్నీ వేయం మనం ఇంట్లో కదమ్మా. అది అది ఇప్పుడు కారం అయ్యి వేస్తున్నాం చూడండి. మేము కర్ణాటక కారం వాడతాం, మిరపకాయలు ఆడించుకుంటామమ్మా. కర్ణాటక కాయలు దాన్ని ఏమంటారంటే బళ్ళారికాయ అంటారు, కాశ్మీరా సిల్లీస్ ఎక్కినాయి అని చెప్తున్నారు. అది కర్ణాటక నుంచి వస్తాయన్నమాట కాయలు, ఆడించుకుంటాం. ఇదిగో పోయిన సంవత్సరం కారం ఇది. ఇంకా చూసావు ఎంత ఎరగుందో. ఇప్పుడు అన్నీ ఫ్రిడ్జ్లోనే కదా పెట్టేస్తున్నారు, కలర్లు పోతున్నాయి అని. ఇదిగో అంటే ఇది పెద్ద ఘాటు ఉండదు, మనం ఘాటు కొంత మసాలాలు తగిలించుకుంటాం అన్నమాట. ఇదిగో కేజీన్నర చికెన్ కదా, అదిగో ఓకేనా. ఇదిగో కొంచెం యాలకుల పౌడరు మంచి స్మెల్కి, కొంచెం జీలకర్ర పౌడరు, జీలకర్ర వేపేసుకుని కొద్దిగా మిక్సీ పట్టుకుని ఉంచుకుంటాం అన్నమాట. ఇలా నాన్ వెజ్ వాటికి ఇవి. ఇప్పుడు కొత్తగా వచ్చేసినాయి కదా, ఇప్పుడు ఏప్రిల్లోను మీకు చూపిస్తాను గరం మసాలాలు ఎలాగ ఆడుకోవాలో అన్నీ మీకు చూపిస్తాను. ఇదిగో గరం మసాలా ఇది, ఇవి కూడా మీకు చూపిస్తాను. ఓకేనమ్మా. ఇగో ధనియాల పౌడరు, అంటే ఎట్లకాయ ఆడించుకుంటాం మరి చికెన్ కూరలో కట్ట ఆడించుకోవాలి కదా, బయటికి కొన్నాయి అయ్యం ప్యాకెట్లు, సొంతంగా ఇంట్లో తయారు చేసుకుని వేసుకోండి. ధనియాల పౌడర్ అన్నమాట, గ్రేవీ బాగుంటుంది, ఫ్లేవర్ అది బాగుంటుంది. ధనియాల పౌడర్ మనం ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది అన్నమాట గ్రేవీకి. అదిగో ఓకేనమ్మా? ఇదిగో చక్కగా మగ్గిపోద్ది. ఒక్క నిమిషం మూత పెట్టుకుని వాటర్ కూడా వచ్చేస్తుంది చికెన్కి. అంటే మనం పెరుగు పోసుకున్నాం కదా, మనం వాటర్ కూడా ఎక్కువ వేయక్కర్లేదు. తర్వాత జీడిపప్పు పేస్టు, మూత, జీడిపప్పు పేస్టు అదే వేసుకున్నాం. ఓకే, చారు మరిగిపోతుంది. ఇదిగో ఇది ఒక మగ్గు మగ్గిన తర్వాత ఒకవేళ వాటర్ చాలపోతే కొద్దిగా వాటర్ దింపుకుందాం, లేదంటే దాని వాటర్ దానికే సరిపోద్ది. బాగా గ్రేవీలాగా తేనెత్తలేదు కదమ్మా, చక్క సమానంగా ఉందనుకో, ఆల్రెడీ మనకు రసం ఉంది కాబట్టి సరిపోద్ది అన్నమాట. ఇంకో రసంలో పులుపు ఉప్పు సరిపోయిందామని చూస్తాను. అది చూడు ఎలా మరిపోతుందో. ఇదిగో జీడిపప్పు కొంచెం కొబ్బరి పేస్ట్ పడ్డ ఫ్లేవర్ బాగుంటుందని చెప్పి. ఇదిగో చికెన్లో వాటర్ పోయలేదురా, అంటే వాటర్ లేకపోతే పోద్దాం అనుకున్నాం కదా, పోయలేదు వాటర్, చికెన్లోనే వచ్చేసింది వాటర్. ఏమా ఇదిగో చూడు ఇలా నూనె తేలిపోతే కూర రెడీ అయిపోయినట్టు. అది ఇదిగో అమ్మా ఇది అయిపోయింది, అన్నీ వేసేసుకున్నాం కదా. ఒక్క నిమిషం అలా మగ్గిపోయింది అనుకో సరిపోద్ది. సరేనా, ఇదిగో కుక్కర్ పెట్టేస్తున్నాను, టైం అయిపోయింది కదా, ఒంటిగంట అయిపోతుంది. ఇదిగో బియ్యం కడుగు పెట్టేసాను. మేము ఐదుగురం ఫ్యామిలీ. ఇదిగో ఓకేనా. కుక్కర్ పెట్టుకునేటప్పుడు ఇలా గుడ్డ చుట్ట పెట్టుకున్నాం అనుకో, ఏమన్నా గమ్మున సిందిరా బయటకు పాడదు. ఇదిగో ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకుంటే ఈ పొంగేలాగా వచ్చినప్పుడు బయటకు రాదన్నమాట. అలా చక్కగా అక్కడే ట్రక్ అయిపోద్ది. చారు మరిగిపోయింది, ఇదిగో కర్రీ ఉడిపోయింది, ఇక భోజనం చేసేస్తామన్నమాట. ఇదిగో మా మనవడికి ఇలా ఇష్టం. ఇదిగో నిమ్మకాయ కోసి 2 ఉల్లిపాయ ముక్కలు, ఇదిగో ఇష్టం అన్నమాట. పిండుకునే వాళ్ళు ఇష్టమైన వాళ్ళు ఇలా తినవచ్చు. ఓకేనమ్మా. మరి ఇదిగో ఉంటాను, ఇంకో రెసిపీతో రేపు పొద్దున్న వస్తాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఆదరించి బెల్ బటన్ నొక్కి లైక్ చేసి షేర్ చేసి అందరికీ చెప్పండి, మీ ఫ్రెండ్స్కి చెప్పండి. సాయమ్మ యూట్యూబ్ ఛానల్ ఏమ్మా, నన్ను ఆదరించండి, లైక్ చేయండి. రేపు పొద్దున్న మళ్ళీ ఇంకో రెసిపీతో ముందుకు వస్తాను. ఓకేనమ్మా, బాయ్.